మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనము. మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను. పరిశుద్ధమైన తండ్రి, చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని మా ప్రభువైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో మేఘములు మేఘం ఒకటి వచ్చింది, వారిని కమ్ముకున్నది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినండి అని ఒక శబ్దం మేఘంలో. తండ్రి దేవుడు కుమారుడైన దేవుని కోసం మాట్లాడుతున్నాడు. ఆయన మాట వినండి అని చాలా చక్కగా చెప్తున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు మాట ఎవరు వింటున్నారు? ఎవరు వినాలి? అందరం వినాలి. ఆయన ఏం ఏమని చెప్తున్నాడంటే యోహాను సువార్తలో మాట చూద్దాము. పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం, పదకొండవ వచనం నుంచి చదువుతాను, లేదంటే పది నుంచి చదువుతాను. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని నా ప్రేమ యందు నిలిచిందురు. మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణం కావాలని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను నిన్ను ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించవలనే నా ఆజ్ఞ. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు చెప్పేది ఏంటంటే, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొన్నాను, మీరు కూడా నా ఆజ్ఞలు గైకొనాలి అని చెప్తున్నాడు. ఆయన ఆజ్ఞ ఏంటంట, మనం ఒకరినొకరం ప్రేమించుకోవాలి అని చెప్తున్నాడు. నువ్వు ప్రేమిస్తున్నావా? నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమింపవలనదే నా ఆజ్ఞ అంటున్నాడు. కాబట్టి మన ఆజ్ఞాపించేది దేవుని మాట వినాల్సింది ఏంటంటే, మనం ఒకరికొకరము ప్రేమ కలిగి ఉండాలి. ఈ ప్రేమ కలిగి మనం ఉంటున్నామా? ప్రేమ కలిగి ఉండడం అంటే సహించుకోవడము. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, మత్సరపడదు, డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు అని రాయబడింది. ఇవి మనం చేయొద్దు. ప్రేమ లోపల ఇవన్నీ ఉంటాయి. నువ్వు అతన్ని ప్రేమిస్తే అతన్ని దయ చూపిస్తావు, ఓర్చుకుంటావు, సహిస్తావు. ఆమెను ప్రేమిస్తే దయ చూపిస్తావు, సహిస్తావు, ఓర్చుకుంటావు, దయ డంబంగా ప్రవర్తించవు, ఉప్పొంగవు, అమర్యాదగా నడవవు అని చెప్తుంది. కాబట్టి ఇవన్నీ మన లోపల ఉండాలి. ఈ ప్రేమ లక్షణాలు నీ లోపల ఉండాలి. ఈ ప్రేమతోని, దైవికమైన ఆ ప్రేమతోని మనం ఒకరినొకరం ప్రేమించుకోవాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజే ప్రార్థన చేయి, అందరిని అట్లా ప్రేమించే స్వభావం కావాలని, ఆ ప్రేమ చేత నింపమని మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ఈరోజు ప్రేమ కలిగి నివసించు, అందరినీ ప్రేమించు, క్షమించు, వాళ్ళని ఓర్చుకో. యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని క్షమించాడు, మనల్ని ఓర్చుకున్నాడు. మనం యేసు ప్రభులాగా ఉండాలి, ఆయన మాట వినాలి. కాబట్టి ఆయన మనకు చెప్తున్నాడు, మీరు కూడా ప్రేమించండి అని. కాబట్టి మనం అందరినీ ప్రేమిద్దాం, ఆయన మాట విందాం, పరలోకంలో సదాకాలం ఉండే ధన్యతను పొందుకుందాం. ప్రభు అట్టి కృపను మనకు అనుగ్రహించును గాక.